నిన్ననే పులివెందులలో జడ్పీటీసీ ఎన్నిక జరిగింది. అక్కడ ప్రజలు ఒక క్వశ్చన్ అడిగారు. 30 సంవత్సరాల తర్వాత ఓటు వేశాను, అందరికీ దండాలు అని ఒక వ్యక్తి బ్యాలెట్ బాక్స్ లో కాగితం వేశాడు.
అది ఫేక్. ఫేక్.
జమ్మలమడుగుకు చెందిన ఒక వ్యక్తి, జమ్మలమడుగుకు చెందిన ఒక వ్యక్తి 30 సంవత్సరాలుగా నేను పులివెందుల్లో ఓటు వేయాలి, నేను పులివెందుల్లో ఓటు వేయాలి, నేను పులివెందుల్లో ఓటు వేయాలని తెగ కలవరించేవాడు.
నీకు అర్థమవుతుందా?
పాపం కలలు కనేవాడు.
కలలు కను, కలలు కను, కలలు కను, కలలు కను, కలలు కను.
ఇంతకాలానికి తన కోరిక నెరవేరిపోయి పులివెందుల్లో ఓటు వేసే హక్కు వచ్చేసింది.
సాధించాడ్రా అన్న.
చంపుతా ఏమనుకున్నావు?
దాంతో సంతోషం పట్టలేక ఒక స్లిప్ మీద 30 ఏళ్ల తర్వాత నా కల నెరవేరింది అని చెప్పేసి రాసి మరీ అందులో ఓటు బాక్సులు వేశాడు. ఆ ఓటు బాక్సులో వేసిన ఆ స్లిప్పు కనీసం మడతలు ఉండదు సరికదా, మడతలు ఉండదు సరికదా, ఒకవేళ మడతలున్నా కూడా తర్వాత ఎవరో దాన్ని ఇస్త్రీ చేసి మరి మనకి చూపిస్తారనమాట.
స్క్రిప్ట్ బాగుంది.